సాధారణంగా భర్త యుద్ధానికి వెళ్తే వద్దని వారించే భార్యలు ఉంటారు. ఇంకొంతమంది భర్త క్షేమంగా తిరిగి రావాలని ఆ భగవంతుణ్ణి ప్రార్థిస్తూ ఉంటారు. కానీ భర్తను యుద్ధానికి సన్నద్ధం చేసేందుకు తన తలనే తెగనరుకున్న భార్య గురించి విన్నారా? తనే హడీరాణి సాహల్ కన్వర్. రాజస్థాన్కు చెందిన ఈ రాణిగాథ చరిత్ర పుటల్లో ప్రత్యేకంగా నిలిచిపోయింది. ఈమె యుద్ధంలో వీరోచితంగా పోరాడుకున్న తన చర్యతో ఎందరిలోనో స్ఫూర్తిని రగిలించిన ఆ రాణిగాథ గురించి ఈరోజు అనగనగాలో. ఔరంగజేబు దేశవ్యాప్తంగా దండయాత్రలు చేస్తూ రాజ్యాలను తన వశం చేసుకుంటున్న కాలమది. రాజస్థాన్ రాజులు మొఘల్స్పై తిరుగుబాటు ప్రకటించారు. కిషన్గఢ్ రాజు మాన్సింగ్ రాజ్యంపై దాడి చేసేందుకు ఔరంగజేబ్ సన్నాహాలు కూడా మొదలుపెట్టాడు. ఆ టైంలో మేవార్ రాజు రాజాసింగ్ మాన్ సింగ్కు మద్దతుగా నిలిచాడు. ఔరంగజేబ్ సేనలను కిషన్గఢ్ చేరకుండా అడ్డుకోవాలని సేనలను ఆదేశించాడు. ఆ బాధ్యతను అతని సేనాధిపతి సర్దార్ రతన్ సింగ్ చౌడవత్కు అప్పగించాడు. రతన్ సింగ్కు ఆ ఆదేశాలు వచ్చిన కొద్ది రోజుల ముందే హడా చౌహాన్ రాజ్పుత్ కుమార్తె హడీ రాణితో వివాహమైంది. భార్యతో ఎంతో సంతోషంగా కాలం గడుపుతున్న రతన్ సింగ్కు ఆమెను విడిచి యుద్ధానికి వెళ్లడం ఇష్టం లేదు. అయినా సరే రాజాజ్ఞను శిరస వహించాల్సిందే కనుక అయిష్టంగానే యుద్ధానికి సిద్ధమయ్యాడు. దీంతో యుద్ధానికి వెళ్లే ముందు భార్య గుర్తుగా ఏమైనా వస్తువులను తీసుకువెళ్లాలని భావించాడు. అదే మాటను ఓ సైనికుడికి చెప్పి హడీ రాణికి కబురు పంపించాడు. భర్త నుంచి వచ్చిన కబురు విన్న హడీరాణి తన మీద ప్రేమతో భర్త యుద్ధానికి వెళ్లేందుకు ఇష్టపడట్లేదని విషయాన్ని గ్రహించింది. తన గురించే భర్త ఆలోచిస్తే అతని కర్తవ్యాన్ని సరిగ్గా నిర్వర్తించలేకపోతాడని గ్రహించిన హడీరాణి తాను అతని యుద్ధానికి అడ్డంకిగా ఉండకూడదని నిర్ణయించుకుంది. ఈ క్రమంలో తన తలను తెగనరుకుని ఆ తలనే భర్తకు జ్ఞాపికగా పంపించింది. ఓ పళ్ళెంలో తన భార్య తలతో సేవకుడు రావడం చూసి రతన్ సింగ్ కుప్పకూలిపోయాడు. ఆ సేవకుడు చెప్పినదంతా విన్న రతన్ సింగ్ దుఃఖంతో కుమిలిపోయాడు. ఆ బాధను దిగమింగుకుని భార్య కోసం యుద్ధానికి సిద్ధమయ్యాడు. ఆమె తలను భుజానికి కట్టుకుని కథన రంగంలోకి దూసుకు వెళ్లాడు. ఆ యుద్ధంలో మొఘల్ సేనలపై రతన్ సింగ్ వీరోచితంగా పోరాడి విజయం సాధించాడు. హడీ రాణి త్యాగం ఆ తర్వాత తరాల్లోనూ ఎంతోమందికి స్ఫూర్తిగా నిలిచింది. ముఖ్యంగా రాజ్పుతుల వీరత్వానికి ఆమె గాథను ఓ ఉదాహరణగా చెప్పుకుంటారు. జన్మభూమి కోసం పోరాటం కంటే ఏ బంధాలు ఎక్కువ కాదని ఆమె గాథ.